ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నందమూరి అభిమానులకి రోజు ఈరోజు ప్రతి ఒక్కరు అవార్డులు తీసుకుంటున్న వారందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నానమ్మా అందరూ సంతోషంగా ఉండాలి అందులో మనం ఉండాలని కోరు జై శ్రీమన్నారాయణ భవంతు జై శ్రీమన్నారాయణ అందరికీ అందరికీ జీవితంలో ఇలాంటి అవార్డులు ఫంక్షన్ ఎన్నో జరగాలి అన్నగారు అంటే ఎన్టీఆర్ గారు ఇలాంటి అవార్డుస్ జరుపుతున్న ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ నమస్కారాలు నమస్కారం ఆరోగ్య సూత్రాలకే స్వాగతం అవార్డు తీసుకున్న వారికి ధన్యవాదాలు అందరూ సంతోషంగా ఉండాలి మే ఆర్ బెహ్ను मैं हिंदुस्तान के लिए अंदर की नमस्कार स्वच्छ भारत इंडिया इज द मोस्ट ब्यूटिफुल कंट्री आई लव माई इंडियन पीपल्स थैंक यू सो मच फॉर सपोर्ट एंड एवरी वन मी सोनिया गांधी हूँ अब राहुल बेटा प्राइम मिनिस्टर थैंक यू सो मच कुछ ఇక్కడ అన్నగారు అవార్డు జరుగుతుంది చాలా సంతోషంగా ఉంది కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు నమస్తే అక్కయ్య నమస్తే చలమ్మా నమస్తే నమస్తే ఈరోజు ఎన్టీఆర్ అవార్డు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు అన్నగారి పేరు మీద ఆ రకంగా ముందుకు పోవాలి గట్టిగా చెప్పలు కొట్టాలి తమ్ముళ్ళు ఏందా లొల్లి ఆడోళ్ళు ఆడోలు మోపోయిన ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నా రాఘవి మీడియాకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుకు పోవాలి అన్న వచ్చాడు ఈ రోజు అవార్డులు ఇస్తున్నాడు అని చెప్తా ఉన్నాను ఈరోజు అవార్డు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపురుడి నమస్కారాలు ఏమండి పాదయాత్ర అంటే ఏంటండి పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర ఈరోజు అవార్డు తీసుకుంటున్న వారికి ధన్యవాదాలు అరే బాబు ఈ ఈరోజు చూస్తూ ఉన్నాం ఇంతమందికి అవార్డులు ఇస్తున్నారు నాకు కూడా అవార్డు ఇవ్వండి రాబోయ్ నేను కూడా చోలో చేస్తూ ఉన్నాను చూశారా అసలకి అవార్డుకి పేరు పెట్టిందే నేనా అవునా కదా జ్యోతి జ్యోతి ఎక్కడ ఉంది అడగండి ఎన్ని దేశాలు నా తెలుగు ఇంటి ఆడపడుచులకు చెల్లెలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియచేస్తూ నిజంగా ఇలాంటి అవార్డులు ఎన్నో జరగాలి ఇలాంటి కార్యక్రమాలు మరెడ్డో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరిశ్రమ పోకూడదు నిజంగా సినీ పరిశ్రమలో ఎలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరూ వెళ్ళాలి జనకి కత్తందుకు జనకి నాకు కూడా అవార్డు నిజంగా ఎన్టీఆర్ గారు మీద ఇసు అవార్డు తెలుగు సిరి పరిశ్రమలో ప్రతి ఒక్కరు కూడా గర్విచ్చ తగ్గ వెళ్ళాలి ఈరోజు చూస్తున్నాను నాన్నగారు ఎన్టీఆర్ అవార్డుస్ ఈరోజు ఇస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా శుభాకాంక్షలు తెలియచేస్తూ నేనమే నాగార్జున ఎన్టీఆర్ గారు ఇస్తున్న ఈ అవార్డ్స్ అందరు కూడా స్వాగతం సుస్వాగతం అందరూ కూడా బాగుండేది అంటే నాకు ఈరోజు ఇలాంటి అవార్డులు మరెన్నో జరగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్న వ్యక్తిని నేను ఈరోజు ఇలాంటిగా ముందుకు వెళ్ళాలని ఏమయ్యా అన్నగారు అవార్డ్స్ పెట్టి అన్నగారు ఫ్రీ మీద అవార్డ్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ షిరిడీ సాయినాథుడు ఆశీస్సులు ఉండాలి ఐ వైట్ డర్లింగ్ మా అంటే జిగ్గేజ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ డెల్లింగ్స్ ఇలాంటి అవార్డు ఫంక్షన్ నన్ను కూడా పిలిసెంట్ ఏమండి ప్రెసిడెంట్ గారు నేను మీ సిట్టిబాబునండి ఈ రోజు మనకి ఎన్టీఆర్ అవార్డ్స్ ఇస్తారు కదండి నేను కూడా అక్కడ ఉంటుంది అది ఉంటుందండి సిట్టిబాబుడు ఏంటి దానం చూస్తాను ఏదో పెట్టు మామ వేసుకొని నీ హైట్ ఎంత నా హైట్ ఎంత లైఫ్లో అంటే అవార్డులు తీసుకోండి మీ కన్నా తోపు ఎవరే వాట్సాప్ వాట్సాప్ మా రావడే గాయస్ అండ్ ఏ రోజు అవార్డ్స్ తీసుకుంటున్నా మేము అందరికీ రావడే సుమ్మా వీరామ్ దార్ కూడా ఎట్లాగే ఉండాలి నాకు అవార్డు ఇస్తా అన్నారు కాకపోతే జీవితం రాలేదు అందుకే నేను రాలేదు చాలా సంతోషం ఇదా అవార్డులు అంటే ఇలాగే ఉండాలి ప్రతి కళాకారుని గుర్తించాలి తెలుగు పరిశ్రమ అందరూ విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ కమ్ముకుంటున్న కారు చీకట్లో నేను మింగేసి అని వెర్ర విగుతున్నాయి నువ్వు నీ ప్రేమ కోసం మళ్ళీ దేశమంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు అని తెలుసుకారా ప్రతి ఒక్కరు బాగుండాలండి పరిశ్రమలో ఇలాంటి అవార్డులు ఎన్నో జరగాలని నేను మనసు కోరుకుంటూ అదేవిధంగా ఏం అందరూ కూడా వచ్చారా ఏ రోజు అవార్డు తెలుసుకుంటానా ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి బాగుండాలి తెలుగు పరిశ్రమ కలమా తల్లి ముద్దుపేట బ్రదర్ కూర్చొని బాగుండాలి అందరూ బాగుండాలి అవార్డులు ఎన్నో కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ అమ్మ బొమ్మలే నన్ను చంపి సమాధిలో కుల పెట్టారు నిన్ను వదల బొమ్మలే వదల రాజా నేను బుద్ధి చెప్పా ఇలాంటి అవార్డులు ఎన్నో జరగాలి మనస్ఫూర్తి కొట్టాలండి ఏమండి మన సరి పరిశ్రమ పట్టి అందరిది కదండి అది అన్నా అన్నా నాకు కూడా వాటితే బొచ్చక బొచ్చకన్నా ఎంఎస్ నారాయణ ఎంఎంటే మందు ఎస్ అంటే చోడ ఇలాంటి అవార్డు ఫంక్షలు పెడుతున్నా ఎన్టీఆర్ గారికి అన్నగారికి నమస్కారాలు తెలియచేస్తా ఎన్టీఆర్ గారు అవార్డ్స్ అంటే మామూలుగా ఉంటుందా ఏంటి మా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఏవప్పా ఎన్టీఆర్ అవార్డ్స్కి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇలా కార్యక్రమం పెట్టిన ప్రతి ఒక్కరికి గట్టిగా చెప్పగొట్టండి మొత్తం గబ్బలిపుతున్నారే ఆ రకంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుకు పోతూ ఉండేది చేస్తాననే ఏ టైం వెళ్ళావు కదా ఆ మాత్రం డబాట్ డబ్బా అందరికి కూడా బావా ఈ ఎన్టీఆర్ అవార్డ్స్ వస్తాయి అంట బావా కళా వేదిక వచ్చిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను బావోయ్ ఎస్బీ డొక్కలు కొట్టి డిగ్రీలు పెట్టే మనిషి అన్నాక కళా పోసిన ఎన్టీఆర్ అవార్డ్స్ చేసిన ఓడి పిచ్చి పుల్లన్నా ఓడి పిచ్చి చెక్క విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అవార్డు తీసుకుంటున్న వారికి శుభాకాంక్ష అయి బాబా ఇదిగో ఈ రోజు కళా వేదిక ఎన్టీఆర్ అవార్డ్స్ అందరు చేస్తున్న వాళ్ళు అందరికి కూడా ఇదిగో మామూలుగా ఉండదు థ్యాంక్ సో మచ్ అందరికి కంగ్రాచులేషన్ అక్క ఎవరక్క నువ్వు గ్రామ కప్పలాగున్నావో అబ్బా ఆహా ఆ మాత్రం మాకు తెలీదు అక్క ఇప్పుడే వస్తానక్క అందరికి శుభాకాంక్షలు అక్క ఏ మాత్రం ఇంతమంది అవార్డులు వేస్తున్నారు అవార్డులు తీసుకుంటున్న వారికి శుభాకాంక్షలు పెడుతున్న వారికి బ్లెస్సింగ్స్ ఆ మాత్రం ముందుకెళ్ళాలని ఊర్రీ రాఘవాస్తున్నా ంక్ష సావిత్రి గారు తరతరాల నుంచి ఇలాంటి అవార్డులు ఎన్నో జరగాలండి ఏవండి మగజాతనే కాదండి తెలుగు పరిశ్రమను కూడా అల్లడు గారు మన కళా వేదిక ఎన్టీఆర్ అవార్డ్స్ వాడు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం మీరంతా ముందుకెళ్ళి సో ఇప్పుడు నా పాయింట్ ఏంటండి సో ఇక్కడ ఈ అవార్డు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ఆల్ది బెస్ట్ చెప్పండి నా ఇష్టం చూస్తున్నాను ఏటో మీరేటో మీ విధానాలేటో బాగుండాలి తెలుగు పరిశ్రమ అంటేనే అందరు కూడా అరే మార్పు చెందిన వాడే మనిషి అని మంచి మడలతో ఈరోజు ఎన్టీఆర్ అన్నగారు యొక్క ఆశీసులు ఎల్లప్పుడూ ఈ తెలుగు పరిశ్రమకి ఉంటాయి అని హాయ్ ఏంటి నేనేంటి ఒప్పల్ బాలేండి ఇక్కడ ఎన్టీఆర్ అవార్డ్స్కి వచ్చానండి థ్యాంక్ యూ అండి చాలా హ్యాపీగా ఉందండి థ్యాంక్ యూ సో మచ్ ఇంద్రవాడు చ ఉంటానన్నా అన్న ఉంటున్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి ఇలా అన్నగారి పేరు మీద ఎన్ని వాయిస్లైనా చేయొచ్చు ఈరోజు ఎన్టీఆర్ అవార్డ్స్ తీసుకున్న ప్రతి ఒక్కరికి అండ్ స్పెషల్గా రాఘవి మీడియా వారికి అండ్ మధు అన్నకి సీనానికి అలాగే మా ప్రొడ్యూసర్ తేజ్ అన్నకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు